Team India head coach అయిన Gautam Gambhir అప్పుడప్పుడు మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే మనోడు నిజంగా ఆలోచించే మాట్లాడుతున్నాడా అనే డౌట్ అయితే నాకు వస్తూ ఉంటుంది అన్నమాట. అయితే నాకు డౌట్ వస్తుంది అని ఎందుకు అంటున్నానో నేను ఇప్పుడు మీకు చెప్తా. నేను చెప్పిందని తినండి, విన్న తర్వాత మీకేమనిపించిందో కామెంట్ చేసి నాకు చెప్పండి. అయితే లేటెస్ట్ Gautam Gambhir ఒక స్టేట్మెంట్ అనేది పాస్ చేసిండు అన్నమాట. అదేంటి అంటే టీ ట్వంటీ ఫార్మాట్ లో ఏ బ్యాటర్ ఎన్ని రన్స్ చేసిండు అనేది ఇంపార్టెంట్ కాదు, ఏ బ్యాటర్ ఎంత ఇంపాక్ట్ చూపించిండు అనేది ఇంపార్టెంట్ అని చెప్పిండు అన్నమాట. ఇది ఓకే, దీనికి నేను కూడా అగ్రి చేస్తా. అదే విధంగా ఇంకో కామెంట్ చేసిండు, అదేంటి అంటే టీ ట్వంటీ ఫార్మాట్ లో బ్యాటింగ్ ఆర్డర్ అనేది అవసరం లేదు, ఎవరు ఎప్పుడైనా రావచ్చు పరిస్థితుల్ని బట్టి అన్నాడు. ఇక్కడ వరకు కూడా ఓకే ఒక రకంగా అనుకోవచ్చు. కాకపోతే ఇంకో కామెంట్ ఏం చేసిండంటే టీ ట్వంటీ ఫార్మాట్ లో ఓపెనర్లు మాత్రం ఫిక్స్ ఉండాలి అని కామెంట్ చేస్తా ఉన్నాడు అనమాట. ఇక్కడనే నాకు అర్థం కావట్లేదు మనోడు ఏం ఆలోచించి మాటలు మాట్లాడిండు అనేది. ఎందుకంటే ప్రజెంట్ team india కు టీ ట్వంటీలలో ఓపెన్ చేసేది ఎవరు? abhishek sharma, అట్నే shubman gill. shubman gill Asia cup నుండి టీ ట్వంటీ ఫార్మాట్ లోకి రీ ఎంట్రీ ఇప్పించారు. అప్పటి నుండి మనోడు వైస్ కెప్టెన్ అన్నమాట టీ ట్వంటీ ఫార్మాట్ లో. ఫ్యూచర్ కెప్టెన్ గా చేద్దామని కూడా ప్లాన్లు చేస్తా ఉన్నారు. ఇదంతా ఓకే. కాకపోతే ఇప్పుడు Gautam Gambhir చెప్పింది ఏంటంటే టీ ట్వంటీలలో ఓపెనర్లు ఫిక్స్ ఉండాలి అని. అయితే మరి గిల్లు రాకముందు టీ ట్వంటీలలో ఓపెనింగ్ చేసింది ఎవరు? sanju Samson, abhishek sharma. sanju Samson ఏమన్నా మంచిగా పర్ఫార్మెన్స్ చేయలేదా? అద్భుతమైన పర్ఫార్మెన్స్ అనేది ఇచ్చిండు. ఐదు మ్యాచ్లలో మూడు సెంచరీలు కొట్టిండు. ఓపెనర్ గా మనోనికి ప్లేస్ అనేది ఫిక్స్ చేసినప్పుడు ఉండాలి, మంచిగా పర్ఫార్మెన్స్ చేసిండు, రన్స్ కొట్టిండు, మంచి స్ట్రైక్ రేట్ తోటి కూడా కొట్టిండు. అది కూడా అయినా కూడా మనోని ఓపెనర్ గా వీక్ చేసి శుభ్మన్ గిల్ ని పట్టుకొచ్చారు. శుభ్మన్ గిల్ ని పట్టుకొచ్చిన తర్వాత శుభ్మన్ gill అంతగానో పర్ఫార్మెన్స్ ఏం చేయట్లేదు, చాలా దారుణంగా ఆడుతా ఉన్నాడు. Just one twenty one thirty strike rate తోటి ఆడుతా ఉన్నాడు టీ ట్వంటీలలో రీ ఎంట్రీ ఇచ్చినప్పటి నుండి. కాబట్టి శుభ్మన్ గిల్ ని తీసేసి మళ్ళీ sanju Samson ఓపెనర్ గా తేవాలి అనే క్వశ్చన్స్ అయితే రేజ్ అవుతా ఉన్నాయి. cricket గురించి మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా ఇదే మాట్లాడుతున్నారు అన్నమాట. అదేంటంటే ఓకే మీకు గిల్లు కావాలంటే గిల్లు డౌన్ the order పంపించండి, అంటే వన్ డౌన్ టూ డౌన్ పంపించండి, sanju తోటి ఓపెనింగ్ చేయించండి అని మాట్లాడుతూ ఉన్నారు. కాకపోతే ఇటువంటి వార్తలు వస్తా ఉన్న టైంలోనే తన డిసిషన్ ను సమర్థించుకునేందుకు, అట్నే తన నిర్ణయమే సరైంది అని చెప్పేందుకు టీ ట్వంటీలలో ఒక ఓపెనర్లే ఫిక్స్ ఉంటారు, మిగిలిన ఆర్డర్ ఎట్లయినా షఫల్ చేసుకోవచ్చు అని మాట్లాడుతూ ఉన్నాడు. అయితే Gambhir ఈ మాట చెప్పి తను తీసుకున్న రెండు తప్పు నిర్ణయాలను సమర్థించుకుంటా ఉన్నాడు. అందులో ఫస్ట్ ఏంటంటే టీ ట్వంటీలలో shubman gill తోటి ఓపెనింగ్ చేయించడం అనేది. మంచిగా ఆడుతున్న sanju Samson పక్కన పెట్టేసి shubman gill తోటి ఓపెనింగ్ అనేది చేయిస్తా ఉన్నాడు. అయితే టీ ట్వంటీలలో ఏ బ్యాటర్ కూడా ఆర్డర్ అనేది అవసరం లేదు అని చెప్తే ఎక్కడ శుభ్మన్ గిల్ ను డౌన్ the order పంపించమంటారో లేదంటే జట్లకెళ్ళి తీసేయమంటారో అని ఆలోచించి ఓపెనర్లు మాత్రం ఫిక్స్ ఉండాలి, మిగిలిన ఆర్డర్ ఏది అవసరం లేదు అని మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఇక్కడనే shubman gill మంచిగా ఆడినా ఆడకపోయినా, పర్ఫార్మెన్స్ చేసినా చేయకపోయినా, ఎంత స్ట్రైక్ రేట్ తోటి ఎన్ని రన్స్ కొట్టినా కూడా మనోడే ఓపెనర్ ఉంటాడు అని చెప్పగానే చెప్పేసిండు. అదే విధంగా ఇంకో విషయంలో కూడా తనను తాను సమర్థించుకున్నాడు అన్నమాట. అదేంటంటే ముఖ్యంగా మనం ఇక్కడ sanju Samson పాయింట్ చేసి కనుక మాట్లాడుకుంటే sanju Samson కు ఒక పొజిషన్ అనేది ఫిక్స్ చేయలేదు. కొన్నిసార్లు వన్ డౌన్ పంపిస్తారు, కొన్నిసార్లు టూ డౌన్ పంపిస్తారు, కొన్నిసార్లు ఐదు ఆరు పొజిషన్లలో పంపిస్తారు, ఇంకొన్నిసార్లు దారుణంగా మనోని ఎయిత్ పొజిషన్ వరకు ఆపేస్తా ఉంటారు కదా బ్యాటింగ్ కు పంపకుండా.
దీన్నే మనోడు సమర్థించుకుంటా ఉన్నాడు అన్నమాట. ఓపెనర్లు కాకుండా మిగిలిన బ్యాటర్లు ఎవరు ఏ పొజిషన్లోనైనా బ్యాటింగ్ చేయొచ్చు, దీనికి ఒక ఆర్డర్ అనేది అవసరం లేదు అని చెప్పి. అంటే ఈ మాట చెప్పడం ద్వారా sanjuని నేను అప్పుడప్పుడు వన్ డౌన్లో పంపిస్తా, టూ డౌన్లో పంపిస్తా, ఎయిత్ పొజిషన్లో పంపిస్తా, అవసరమైతే లెవెన్త్ పొజిషన్లో కూడా పంపిస్తా అని చెప్పగానే చెప్పేస్తా ఉన్నాడు. అంటే sanju ఒక్కంతోటే కాదు, మిడిల్ ఆర్డర్లో టీ ట్వంటీలలో ఈ బ్యాటర్ ఈ పొజిషన్లో వస్తాడు అనేది ఫిక్స్ అయితే లేదు ఇప్పటి వరకు. ఒక్కోసారి ఒక్కోళ్ళు ఇష్టం వచ్చినట్టు పంపిస్తా ఉన్నాడు. దానికి ఎగ్జాంపుల్ మొన్న shivam dube కూడా మనోని harshit rana కంటే వెనక పంపించిండు ఒక మ్యాచ్ లో, ఆ నెక్స్ట్ మ్యాచ్ లో ఫస్ట్ డౌన్ పంపించిండు. అక్కడనే మనం అర్థం చేసుకోవచ్చు Gambhir మెంటాలిటీ ఏంటి అనేది. కాకపోతే ఇక్కడ ఒకటి మనోడు చెప్పిన విషయం అది ఏంటంటే మీరు ఎన్ని రన్స్ చేసిర్రు అనేది కాదు, ఎంత ఇంపాక్ట్ చూపించారు అనేది. అయితే టీ ట్వంటీ ఫార్మాట్ లో ఇప్పటి వరకు shubman gill పెద్ద రన్స్ అయితే వేయట్లేదు రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఉండాలి. అదే విధంగా ఇంపాక్ట్ కూడా ఏం చూపించట్లేదు. కాబట్టి మరి మనోడిని టీంలో ఉంచుకొని ఏం లాభం? అదే sanju Samson కనుక చూసుకుంటే మనోడు ఓపెనర్ గా రన్స్ చేసిండు, అదే విధంగా ఇంపాక్ట్ కూడా చూపించిండు అనమాట. అయినా కూడా మనోడిని వీకేసిండు, గిల్ని తెచ్చుకున్నాడు. గిల్ ఇప్పుడు రన్స్ వేయట్లేదు కాబట్టి రన్స్ ముఖ్యం కాదు ఇంపాక్ట్ ముఖ్యం అని చెప్తా ఉన్నాడు. ఇది ఎందుకు చెప్తా ఉన్నాడు అంటే ఫోర్త్ టీ ట్వంటీ ఆస్ట్రేలియా తోటి జరిగిన ఫోర్త్ టీ ట్వంటీలో shubman gill కొన్ని రన్స్ అయితే కొట్టిండు, అది కూడా తక్కువ స్ట్రైక్ రేట్ తోటి. ఆ రన్స్ బట్టి team india గెలిచిందని చాలా మంది మాట్లాడిరు. అందుకే మనోడు ఇప్పుడు ఇంపాక్ట్ అనే మాట అనేది పట్టుకొచ్చిందని నేను అనుకుంటా ఉన్నా. మరి అసలు Gautam Gambhir మాట్లాడిన మాటల పైన మీ ఒపీనియన్ ఏంది? అసలు Gautam Gambhir T twenty format లో చేస్తున్న చేష్టల పైన మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.